బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. KarpalemMandal సత్యవతిపేటలో లారీ కారు ఢీకున్న ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం. మృతి చెందిన వారిని కర్లపాలెం వాసులుగా పోలీసులు గుర్తించారు. మృతులంతా బాపట్ల MLANarendraVarma బంధువులుగా తెలిపారు. మృతుల్లో బేతాళం బలమరాజు, బేతాళం లక్ష్మి, గాదిరాజు పుష్పవతి, ముదుచారి శ్రీనివాసరాజు ఉన్నట్లుగా చెప్పారు. బాపట్లలో MLANarendraVarma కుమారుడి సంగీత్ కార్యక్రమానికి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు వెల్లడించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాంని అడిగి తెలుసుకుందాం. రోడ్డు ప్రమాదం ఎప్పుడు జరిగింది, అసలు ఎక్కడ జరిగింది?
Thank you. బాపట్ల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. ప్రస్తుతము ఇద్దరు చీరాలలోని వైద్యశాలలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. అయితే ఈ KarpalemMandal సత్యవతిపేట వద్ద దగ్గర ఉన్నటువంటి హైవే రోడ్డు వద్దకు అర్ధరాత్రి అంటే తెల్లవారు అంటే ఒంటి గంటకు తెల్లవారుజామున ఒంటి గంటకు కారు అక్కడికి చేరుకోగానే ఎదురుగా అదే అదే మార్గం గుండా వస్తున్నటువంటి లారీ ఢీకొంది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి నలుగురు అక్కడికక్కడే స్పాట్ లో అక్కడే చనిపోవడం జరిగింది. అయితే వీరంతా బాపట్లలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే కుమారుడి సంగీత్ కి వెళ్ళొస్తున్నట్టుగా ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. అక్కడ కార్యక్రమం అయిపోయిన వెంటనే వారందరూ కారులో అక్కడికి బయలుదేరారు. అక్కడికి బయలుదేరిన తర్వాత ఈ సత్యవతిపేట దగ్గర ఉన్నటువంటి హైవే రోడ్డు వద్దకు రాగానే ఎదురుగా వస్తున్నటువంటి లారీ ఢీకొంది. ఈ ప్రమాదంలో ఆ నలుగురు అక్కడికి అక్కడికక్కడే మృతి చెందారు. ఆ మృతుల వివరాలు చూస్తే బేతాళం బలరామరాజు అరవై ఐదు సంవత్సరాలు, బేతాళం లక్ష్మి అరవై సంవత్సరాలు, గాదిరాజు పుష్పవతి అరవై సంవత్సరాలు, ముదుచూరి శ్రీనివాసరాజు యాభై నాలుగు సంవత్సరాలు అని చెప్పేసి ఇప్పటికే పోలీసులు నిర్ధారించారు. అదేవిధంగా ప్రస్తుతము చీరాల వైద్యశాలలో వీరందరూ ప్రస్తుతము చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇద్దరు వీరిద్దరు చిన్నారులు కావడం విశేషం. గాదిరాజు వైష్ణవి, గాదిరాజు జయంత్ వర్మ వీళ్ళిద్దరికి తీవ్ర గాయాలు కావడంతో ఇద్దరిని వైద్యశాలకు తరలించి ప్రస్తుతం చికిత్స అందుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికుల ద్వారా సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే అక్కడ అక్కడికి చేరుకుని ట్రాఫిక్ ను సైతం క్రమబద్ధీకరించి క్షతగాత్రులను తక్షణం వైద్యశాలకు తరలించే ప్రక్రియ చేపట్టారు. అయితే వీరంతా మరికొద్ది క్షణాలు అంటే వీరంతా కర్లపాలెం వాళ్ళు గ్రామవాసులు కావడం, అయితే ఈ ప్రమాదం కర్లపాలెం మండలంలోనే జరగడంతో మరికొద్ది క్షణాల్లో ఇంటికి చేరేటటువంటి సమయంలోనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. అయితే సమాచారం అందుకున్నటువంటి ఆ కర్లపాలెం గ్రామస్తులు సైతం వెంటనే హుటాహుటిన అక్కడికి ప్రమాద స్థలానికి చేరుకునే ప్రస్తుతము మృతుల మృతుల యొక్క కుటుంబ సభ్యులు సైతం అక్కడ రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసు పోలీసులు మాత్రం ప్రమాదం ఎలా జరిగిందనే విషయంపై ఇప్పటికే పోలీసులు పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. అంటే లారీ ఎదురుగా వచ్చి ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్లుగా ఇప్పటికీ ప్రాథమికంగా నిర్ధారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సలాం, అసలైతే ఇప్పటికే నలుగురు చనిపోయినట్లుగా తెలుస్తుంది. అసలు కారులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు?
మొత్తం కారులో ఆ డ్రైవర్ కాకుండా మొత్తం ఆరు మంది ప్రయాణిస్తున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఆ ఆరు మందిలో ఈ ఇద్దరు చిన్నారులు మినహా, అంటే ప్రస్తుతం ప్రాణాలతో బయటపడినటువంటి ఇద్దరు చిన్నారులు మినహా మిగిలిన నలుగురు వయసు అరవై ఏళ్లకు అంటే యాభై ఏళ్లకు వయసు పైబడిన వారే ఉండడం ఉన్నారు. అయితే వీరందరూ నలుగురు అక్కడికక్కడే ప్రమాదంలో మృతి చెందగా మిగిలిన ఇద్దరిని అంటే మిగిలిన ఇద్దరు చిన్నారులు మాత్రము ప్రస్తుతము పెను ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పవచ్చు. అయితే వారిద్దరికి తీవ్ర గాయాలు కావడంతో ప్రస్తుతం వైద్యశాలలో చికిత్స అందిస్తున్నారు. అయితే వారికి ప్రాణాపాయం ఏమీ లేదని చెప్పేసి ఇప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ బాపట్ల జిల్లా పరిధిలో తెల్లవారుజామున అంటే ఒంటి గంట సమయంలో ఈ యొక్క ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సైతం అక్కడికి చేరుకుని వెంటనే క్షతగాత్రులను వైద్యశాలకు తరలించారు. అదేవిధంగా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు. అంతేకాకుండా కర్లపాలెం గ్రామస్తులు సైతం హుటాహుటిన అంటే మరో కొద్ది క్షణాలు వీళ్ళు గ్రామానికి చేరేటటువంటి సమయంలోనే ప్రమాదం జరగడంతో ఆ కర్లపాలెం గ్రామస్తులు సైతం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆ అక్కడ ప్రస్తుతం వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క మృతదేహాలను చూస్తూ రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ఈ ప్రమాదానికి మితిమీరిన వేగమే కారణమా లేకపోతే మరే ఇతర కారణం ఉందా అని చెప్పేసి ఇప్పటికే పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
సలాం, అసలైతే ఎమ్మెల్యే కుమారుడు సంగీత్ కార్యక్రమానికి వెళ్ళి వస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే అసలు ఆ సంగీత్ కార్యక్రమం ఎక్కడ జరిగింది? అసలు ప్రమాదన ప్రమాదం జరిగిన ఘటనా స్థలానికి ఎంత దూరం ఉండే అవకాశం ఉంది?
అంటే ప్రమాదం వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి ప్రమాదము వీరందరూ బాపట్లలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే కుమారుడు సంగీత్ ఇక్కడికి హాజరైనట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే అక్కడ నుండి బాపట్ల జిల్లా బాపట్ల నుండి కర్లపాలెంకు సుమారు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఆ క్రమంలోనే అంటే అక్కడికి వెళ్లే క్రమంలోనే వీరు మరికొద్ది క్షణాలు ఇంటికి చేరుతున్నారు, ఇంటి స్వగ్రామానికి చేరుతున్నారు అనేటటువంటి క్రమంలోనే ఈ యొక్క ప్రమాదం జరిగింది. అయితే సంగీత కార్యక్రమంలో పాల్గొన్న అనంతరము ఇక తిరుగు ప్రయాణం అయ్యారు వీరు. వెంటనే కారులో తిరుగు ప్రయాణం అయిన సమయంలోనే అక్కడ లారీ ఢీకొనడము ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఈ ఘోర ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అదేవిధంగా ఇద్దరు తీవ్ర గాయాల పాలై ప్రస్తుతం వైద్యశాలలో చికిత్స పొందుతున్నప్పటికీ ప్రాణాపాయ స్థితి ఏమీ కానీ లేదని వారిద్దరు సేఫ్ అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
సలాం, అసలైతే మృతులంతా ఎమ్మెల్యే బంధువులుగా తెలుస్తుంది. నిజంగా ఎమ్మెల్యే బంధువులేనా?
అంటే ప్రస్తుతం మనకు అంటే మనకు వైరల్ అవుతున్నటువంటి విషయం వస్తే ఆ మృతు మృతులందరూ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులే అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఎమ్మెల్యే కుమారుని సంగీత్ కి యాక్చువల్ గా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతరత్ర అందరూ హాజరవుతుంటారు. అయితే ఈ క్రమంలోనే వీరు కుటుంబ సభ్యులా లేక పార్టీకి సంబంధించిన వారా అనేది మనకు పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ బాపట్ల ఎమ్మెల్యే కుమారుడు సంగీత్ కు వెళ్ళి అంటే వెళ్ళి వస్తుండగా ఈ ప్రమాదం జరగడంతో తక్షణం ఎమ్మెల్యే సైతము ఈ యొక్క ప్రమాదం జరిగిన తీరును వెంటనే ఆరా తీసి అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ప్రమాదంపై అసలు MLANarendraVarma ఏమైనా స్పందించారా?
అంటే ప్రస్తుతము అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు వాటి గురించి అంటే అక్కడ మృతులను తరలించడము, పోస్ట్ మార్టం తరలించడం, ఇటువంటి సహాయక చర్యలు పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ప్రమాదం జరిగిన తీరుపై సైతం ఎమ్మెల్యే దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే తన కుమారుడి యొక్క సంగీత్కు వచ్చి ఈ ప్రమాదం జరగడంపై ప్రస్తుతం ఇప్పటికే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసి మృతుల కుటుంబ సభ్యులతో సైతం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి పార్టీ అంటే బాపట్ల జిల్లాకు చెందినటువంటి పార్టీ టీడీపీ పార్టీ నాయకులు, ఇతర కార్యకర్తలు సైతం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును చూసి వారందరూ రోధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తం మీద ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరగడంతో అందరూ పార్టీ అంటే ఆ యొక్క శుభకార్యము సైతం కొందరు వదిలేసి అక్కడి నుంచి ఈ యొక్క ప్రమాదం జరిగినట్లు సమాచారం అందుకున్నటువంటి కొందరు హుటాహుటిన ఈ యొక్క ఏదైతే హైవే అంటే కర్లపాలెం హైవే దగ్గర ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతము ఆ యొక్క మృతదేహాలను తరలించేటటువంటి పోస్ట్ మార్టం తరలించేటటువంటి పనిలో ఉన్నట్టు మనకు తెలుసుకోవచ్చు.
Yes, thank you for the updates. అలా.